తల్లి ధన్యోస్మి ధన్యోస్మి మాత ధన్యోస్మి పరమ పవిత్రమే నీ దివ్యమంగళ దర్శన భాగ్యం నాకు లభించింది నేను ఎంత సుఖత కోటి జన్మల ఘోర తపస్సు చేసిన వాళ్ళకి సాక్షాత్కారం నాకు సులభ సాధ్యమైంది తల్లిని తల్లి ధన్యవాదాలు ఆత్తితో అమ్మాని పిలిస్తే నిలువగల నా కుమార ఈ పుణ్య సంపద నీది స్వీకరించు యగ్జన శేసుకై సద్వియోగం కావించు ధర్మ సామ్రాజ్య స్థాపకుడు వై వర్తిల్లు కుమార ఇంతటి చల్లని తల్లివే కరుణామూర్తివే మరి నీ దయాభిక్షక యర్చించే దీనులను కనికరించవెందుకు తల్లి ఈ ఎవరెవరి పూర్వజన్మ కర్మ పని మెట్టిదో ఆ విధంగా వారి వారి ఇంట్లో వచ్చిపోతుంటాను తరుణం వచ్చిన తక్షణం తలుపు తట్టి నేనే పిలుస్తాను కుమార పుణ్యఫలం వంతరించిన నాడు పోవద్దనవచనా నిల్వ దాలనయ్యా చిరంజీవి అఖండ యశస్సుతో సార్వభౌముడవై వర్తిల్ कन्या माता बीड़े